క్రికెట్ ప్రేమికులకు వేసవి పండగ మొదలైందని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ 18వ సీజన్ నేటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ 18వ సీజన్ బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ అలాగే కోల్కతా నైట్ రైడర్స్ మధ్య జరిగే మ్యాచ్తో ప్రారంభమవుతుంది. 2008లో ఐపీఎల్ సీజన్ ప్రారంభమైనప్పుడు కూడా ఈ రెండు జట్ల మధ్య తొలి మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఓపెనింగ్ బ్యాటింగ్కు దిగిన బ్రాండమ్ మెక్కల్లన్ సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. కేవలం 73 బంతుల్లోనే 10 ఫోర్లు 13 సిక్స్లతో 158 పరుగులు చేశాడు. అప్పుడు మొదలైన ఈ ఐపీఎల్ పూర్తి స్థాయిలో కూడా క్రికెట్ ప్రియులను అలరిస్తుంది. ఐపీఎల్ ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని అందరూ ఎదురు చూసే పరిస్థితికి వచ్చింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఐసీసీ నిర్వహించే ఇంటర్నేషనల్ టోర్నీల కంటే కూడా ఐపీఎల్కే ప్రేక్షకులు ఎక్కువగా ఆదరిస్తున్నారనే విషయం స్పష్టమవుతుంది. ఇక ఈ సీజన్లో భాగంగా 10 జట్లు తలపడనున్నాయి. 73 మ్యాచ్లు ఈ 10 జట్లు ఆడతాయి. ఒక్కొక్క జట్టుకు 14 మ్యాచ్లు ఆడనుంది. ప్రతి జట్టు కూడా హోమ్ గ్రౌండ్ని ఎంచుకున్నాయి. కొన్ని జట్లు హోమ్ గ్రౌండ్తో పాటుగా సెకండ్ వెన్యూను కూడా చూస్ చేసుకున్నాయి. వీటిల్లో 4 జట్లు ఉన్నాయి. ఇక ఈ 10 జట్లు కూడా 2 గ్రూపులుగా విడిపోయి మ్యాచ్లు తలపడనున్నాయి. మే 25వ తేదీన ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఇక పూర్తిగా ఈ మ్యాచ్లన్నీ కూడా 7:30కే ప్రారంభమవుతాయి. వీకెండ్స్లో మాత్రం ఆదివారం జరిగే మ్యాచ్లు మధ్యాహ్నం 3:30కు ఒక మ్యాచ్, 7:30కు మరో మ్యాచ్, 2 మ్యాచ్లు చొప్పున జరుగుతాయి. మొత్తంగా 70 రోజుల పాటు ఈ ఐపీఎల్ సీజన్ ప్రేక్షకులను అలరించనుంది. ఈ ఐపీఎల్ ప్రారంభోత్సవానికి సంబంధించి బీసీసీఐ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఇక ప్రతి జట్టు కూడా తమ తమ బలాలను ప్రదర్శించేందుకు రంగం సిద్ధం చేసుకుంది. పూర్తి స్థాయిలో కూడా తమ జట్లను ఎంపిక చేసుకొని బ్యాటింగ్, బౌలింగ్ అలాగే ఫీల్డింగ్ వంటి అంశాలలో ఇప్పటికే ప్రాక్టీసులు చేస్తూ ఐపీఎల్ పండగను పూర్తి స్థాయిలో క్రికెట్ ప్రేమికులకు అసలు సిసలు క్రికెట్ మజాను అందించేందుకైతే సర్వసన్నద్ధంగా ఉన్నారు. ఇక ఈరోజు ప్రారంభ మ్యాచ్ బెంగళూరు కోల్కతా నైట్ రైడర్స్ మధ్య జరగనుంది. కోల్కతా నైట్ రైడర్స్ ఇప్పటికే ఒక సీజన్లో ఫైనల్ విజేతగా నిలిచింది. అయితే బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ మాత్రం సీజన్ మొదటి నుంచి కూడా పూర్తి స్థాయిలో విజేతగా ఆ టీముకు సంబంధించిన ప్రేక్షకులు ప్రమోట్ చేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఎందుకో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ ఇప్పటి వరకు కూడా కప్పు అందుకోలేకపోయింది. ఆ సీజన్ మొదటి సీజన్ నుంచి ఇప్పటి వరకు కూడా విరాట్ కోహ్లీ ఆ టీముని అంటిపెట్టుకొని ఉన్నారు. ఈ ఒక్కలోటు కోహ్లీకి ఉంది. ఈసారైనా బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ కప్పు నెగ్గుతుంది అని ఆ ఫ్రాంచైజీ అభిమానులంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే ఈ రోజు నుంచి 73 రోజుల పాటు పూర్తి స్థాయిలో క్రికెట్ మజా ప్రేక్షకులకు అందుబాటులోకి వస్తుంది.